హలో అండి, welcome to Raji Multi Vlogs. మా గార్డెన్ చూద్దాం రండి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. అందరికీ తెలుసు కదా, మేము ఆర్గానిక్ పద్ధతిలో ఎలాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నాం. ఆకుకూరలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. తోటకూర, కొత్తిమీర, పాలకూర, మెంతికూర ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. వన్ ఆర్ టూ క్రాప్స్ కూడా తీసేసామండి. సో చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇది మెంతికూర. సో రెడీగా ఉంది కట్ చేయడానికి. చాలా అంటే చాలా బాగుందండి. కూరగాయలు కూడా ఆల్రెడీ పూత పింద మొదలైపోయిందండి. బీరా, కాకర. కానీ ప్రాబ్లం ఏంటంటే పూత పిందెలు వచ్చాయి కానీ అవన్నీ కూడా రాలిపోతున్నాయండి. సో మేము దీనికి మందులేమీ వాడట్లేదు. కానీ దీనికోసం మేము ప్రత్యేకంగా ఇక్కడ కనిపిస్తుంది కదా గార్డెన్ మిక్చర్ అని చెప్పేసి, దీన్ని మైక్రో న్యూట్రియంట్స్ అంటారు, కొందరు ఎప్సమ్ సాల్ట్ అని కూడా అంటారు. దీన్ని ఒక స్పూను చెట్టు మొదట్లో వేస్తే పూత పింద అనేది రాలిపోకుండా ఉంటుందండి. సో ఎవరైనా gardening చేస్తున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మేమైతే ఏదైతే పూత పింద ఉన్నాయో ఆ మొక్కలన్నింటికీ కూడా ఇది ఒక స్పూన్ చొప్పున యూజ్ చేయొచ్చు. ఇది వేయడం వల్ల చెట్టు బలంగా ఉండి పూత పింద రాలిపోకుండా ఉంటుంది. అలాగే ఇంకొక టిప్ కూడా పాటించాలండి, వాటర్ మరీ ఎక్కువగా వేయకూడదు, సరిపోయినంత వాటర్ వేయాలి. పాలకూర, మెంతికూర అయితే తీసేయడానికి రెడీగా ఉంది. నేను ఇక్కడ పాలకూరని తీసేస్తున్నాను. అండ్ ఇంకొక టిప్ ఏంటి అంటే, మనం ఇక్కడ మడులు మడులుగా చేసి పాలకూర, మెంతికూర ఇలా రకరకాల ఆకుకూరలు పండిస్తున్నాం కదండి. ఇప్పుడు మేము పాలకూర తీసేస్తున్నాము. మళ్ళీ ఇదే ప్లేస్లో పాలకూర వేయకుండా ఆకుకూరని మార్చి వేయాలి అండి. మెంతికూర వేసిన చోట పాలకూర, పాలకూర వేసిన చోట ఇంకొక రకము, అలా మార్చి మార్చి వేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆకుకూరలు చాలా బాగా ఎదుగుతాయండి. ఈ టిప్ కూడా చాలా బాగా పనిచేస్తుంది gardening వాళ్ళకి. నేనైతే మా పిల్లల్ని కూడా గార్డెన్కి తీసుకెళ్తూ ఉంటానండి. చూడండి వాళ్ళు కూడా మెంతికూరని తీస్తున్నారు. సో ఇలా రోజు గ్రీనరీ చూడడం వల్ల వాళ్ళకి ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది, పిల్లలకి మట్టితో ఒకలాంటి అనుబంధం ఏర్పడుతుందండి. సో ఆ మట్టిలో వాళ్ళు టైం స్పెండ్ చేయడం వల్ల నేచర్కి చాలా దగ్గరగా ఉంటారు, చాలా ఆహ్లాదంగా ఉంటుంది, వాళ్ళకి స్ట్రెస్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుందండి. మా పిల్లలు నాకు చాలా హెల్ప్ చేస్తారు, గార్డెన్లో వచ్చినప్పుడు వాటరింగ్ చేస్తూ ఉంటారు. సో అన్నీ కూడా గమనిస్తూ ఉంటారు, వాళ్ళు నేచర్కి చాలా దగ్గరగా కూడా ఉంటారు. అందుకోసం కూడా నేను వాళ్ళని గార్డెన్కి తీసుకెళ్తూ ఉంటానండి.
వాళ్ళకి మరొక ఛాన్స్ ఏంటి అంటే వాళ్ళు బుక్స్లో చదువుకున్నది లైవ్గా ఎగ్జాంపుల్ చూడడానికి కూడా ఈ gardening అనేది చాలా హెల్ప్ అవుతుందండి. ప్లాంట్స్ ఎలా గ్రో అవుతాయి, ఎంత టైం పడుతుంది అనేది వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. ఇవి టొమాటో మొక్కలండి. కొన్ని బాగా ఎదిగాయి, టొమాటోస్ కూడా వచ్చాయి. ఇవి బీన్స్ అండి. బీన్స్లో మీటర్ బీన్స్ అంటారు. అంటే ఆల్మోస్ట్ మీటర్ పొడవంత బీన్స్ కూడా వస్తాయన్నమాట. ఇక్కడ బీన్స్ వచ్చేసాయి చూడండి, చాలా అంటే చాలా పొడవుగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మా పిల్లలు చూడండి సీరియస్గా వాటరింగ్ చేసేస్తున్నారు. నేను చేస్తానంటే నేను చేస్తానంటూ పోటీ పడి మరీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఆకుకూరలు తీసేసాము. మడులు అనేది ఇలా రెడీ చేసి పెట్టాము. మళ్ళీ ఇక్కడ మేము పాలకూర, మెంతికూర ఇలా రకరకాల ఆకుకూరలు అనేది వేస్తామన్నమాట. సో రెడీగా ఉంది. ఇక్కడ కొత్తిమీర, కొత్తిమీర కూడా బాగా ఎదిగింది. ఇది కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో తీసేయాలి. చూసారు కదండి మా గార్డెను ఎలా అనిపించింది మీకు? అలాగే మీకు కూడా ఏమైనా టిప్స్ తెలిస్తే కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాగే మరిన్ని టిప్స్ కోసం, గార్డెన్ ఐడియాస్ కోసం ఛానల్లోని వీడియోస్ని వాచ్ చేయండి. Thank you.